Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే మనకు ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి అయితే 3717 పోస్టులతోటి నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఈ నెల 19 నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు. మనకు అఫీషియల్ వెబ్సైట్ mha.gov.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా దీనికి సంబంధించి పూర్తి వీడియో కూడా మన ఛానల్ అందుబాటులో ఉంచుతాను. సో దీనికైతే ఎనీ డిగ్రీ ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. సో డిగ్రీ చేసిన వారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఏజ్ లిమిట్ అయితే 18 నుంచి 27 సంవత్సరాల వారు అప్లై చేసుకోవచ్చు. దీనికి కటాఫ్ తీసుకుంటే 2025 ఆగస్టు 10 వరకు ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. సో ఈ డేట్ వరకు 18 నుంచి 27 సంవత్సరాల మధ్య ఉండాలి. సో మనకు ఎస్సీ ఎస్టీకి అయితే 5 ఇయర్స్ ఉంటుంది, ఓబీసీకి అయితే 3 ఇయర్స్ వరకు రిలాక్సేషన్ ఉంటుంది. సో మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే మనకు టైర్ 1 ఉంటుంది, అదేవిధంగా టైర్ 2 ఉంటుంది. మనకు టైర్ 3 అంటే మనకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు టైర్ 1 100 మార్క్స్ ఉంటుంది, టైర్ 2 అనేది 50 మార్క్స్ ఉంటుంది, ఇంటర్వ్యూ అనేది 100 మార్క్స్ ఉంటుంది. సో మొత్తం ఓవరాల్గా మనకైతే 250 మార్క్స్ అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు టైర్ 1 అనేది మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, టైర్ 2 అనేది డిస్క్రిప్టివ్ టైప్ రావాల్సి ఉంటుంది. సో ఇంటర్వ్యూ అనేది మనకు తెలిసిన విషయమే. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో కూడా మన ఛానల్ అందుబాటులో ఉంచుతాను. సో మనకు ఇంటెలిజెన్స్ బ్యూరో IBలో ఉద్యోగం చేయాలని చాలామందికి ఒక కల ఉంటుంది. సో దీనికైతే కొంత హైట్ తక్కువగా ఉంటుంది కాబట్టి తప్పకుండా డిపార్ట్మెంట్లో ఎంట్రీ కావాలనుకున్న వారికైతే ఇదైతే ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంచుతాను. సో ఒకసారి చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. తెలంగాణలోని అన్ని జిల్లా బీసీ స్టడీ సర్కిల్లో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4, అదేవిధంగా ఆర్ఆర్బీ, ఎస్ఎస్సి, బ్యాంకింగ్ రిక్రూట్మెంట్ పరీక్షలకైతే ఉచిత కోచింగ్ ఇవ్వనున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో ఆగస్టు 25 నుంచి ప్రారంభిస్తున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే ఈ నెల 16 నుంచి ఆగస్టు 11 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. సో అదేవిధంగా కోచింగ్తో పాటు ప్రతి నెల 1000 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో ఎవరైతే డిగ్రీ పూర్తి చేస్తారో వారైతే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో మరింత సమాచారం కోసం అయితే మనకు బీసీ స్టడీ సర్కిల్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు సర్కారు బడుల్లో చదివిన వారికి పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో ప్రభుత్వ స్కూల్లో చదివిన వారికి కొంత వెసులుబాటు అని చెప్పుకోవచ్చు. 1000 లోపు ర్యాంకర్లకు వర్తింపు, పాలిటెక్నిక్ విద్యపై ప్రభుత్వం నిర్ణయం, పాలిసెట్ తొలి విడత సీట్ల కేటాయింపు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రాష్ట్రంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్తు పాఠశాలలు, గురుకులాలు, జవహర్ నవోదయ విద్యాలయాల్లో 10వ తరగతి చదివిన విద్యార్థులు పాలిటెక్నిక్ డిప్లొమాలో చేరితే వారికి పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లిస్తారంటూ వార్త చూసుకోవచ్చు. అంతేకాదు పాలిసెట్లో 1000 లోపు ర్యాంకు పొందిన విద్యార్థులకు పాలిటెక్నిక్ ఫీజు ఎంతున్నా కూడా సర్కారు పూర్తిగా ఫీజు మంజూరు చేస్తుందంటూ చూసుకోవచ్చు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలకంగా నిర్ణయం తీసుకుందంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ప్రభుత్వ బడిలో చదివిన వారికైతే పాలిసెట్లో ప్రభుత్వం అయితే పూర్తి ఫీజు మినహాయింపు ఇవ్వబోతుంది. సో దీనికి సంబంధించి మరొక వీడియో కూడా మీకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో మొత్తానికి ఎట్టకేలకు ఆగిపోయిన సీట్ల కేటాయింపు ప్రక్రియ అయితే మనకు నిన్న విడుదల చేయడం జరిగింది.
అదేవిధంగా ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలకైతే ర్యాంకులతో సంబంధం లేకుండా పూర్తి బోధనా రుసుములు అయితే చెల్లించడం జరుగుతుంది. సో మిగిలిన విద్యార్థులకైతే గరిష్టంగా 14,900 మాత్రమే ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించడం జరుగుతుందంటూ చూసుకోవచ్చు. సో మనకు 1000 లోపు కనుక ర్యాంకు సాధిస్తే పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ అందరికీ వర్తించడం జరుగుతుంది. అది కూడా ప్రభుత్వ స్కూల్లో చదువుకున్న విద్యార్థులకైతే ఈ 1000 లోపు ర్యాంకుకు పూర్తి ఫీజు అయితే మినహాయింపు ఇవ్వడం జరుగుతుంది. సో మిగిలిన వారికి అయితే మనకు 14,900 వరకు మినహాయింపు ఇవ్వడం జరుగుతుంది. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అయితే ర్యాంక్తో సంబంధం లేకుండా పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ రావడం జరుగుతుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే డిగ్రీ గెస్ట్ మరియు కాంట్రాక్ట్ లెక్చరర్ల రెన్యువల్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో పనిచేస్తున్న గెస్ట్ మరియు కాంట్రాక్ట్ లెక్చరర్లను రెన్యువల్ చేస్తూ ప్రభుత్వం అయితే మంగళవారం ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. సో మొత్తం 1940 మంది గెస్ట్ లెక్చరర్లు, 459 మంది కాంట్రాక్ట్ లెక్చరర్లు, 311 మంది అవుట్సోర్సింగ్, 50 మంది టాస్క్ ఉద్యోగులను రెన్యువల్ చేస్తూ ప్రభుత్వం అయితే జీవో 1162ను విడుదల చేసిందంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి వారికైతే రెన్యువల్ చేయడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఆగస్టు 22 నుంచి సివిల్స్ మెయిన్స్ పరీక్షలు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు వచ్చే నెల 22 నుంచి సివిల్స్ మెయిన్స్ పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయంటూ మనకు యూపీఎస్సీ అయితే షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. ఈసారి మొత్తం 979 ఖాళీని భర్తీ చేయబోతుందంటూ చూసుకోవచ్చు. ఇందులో మనకు 39 ఖాళీని అయితే దివ్యాంగులకు రిజర్వ్ చేసిందంటూ కూడా చూసుకోవచ్చు. మెయిన్స్ పరీక్షలు అయితే ఆగస్టు 22, 23, 24, 30, 31 తేదీల్లో నిర్వహిస్తున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో మరింత సమాచారం అయితే upsc.gov.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు శుభ ఆగమనం అంటూ వార్త చూసుకోవచ్చు. క్యాప్సూల్స్ నుంచి బయటకు వస్తూ అభివాదం చేస్తున్న శుభాంశు శుక్లా అంటూ మనకు దానికి సంబంధించి ఇమేజ్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు 18 రోజుల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో గడిపి క్షేమంగా భూమిపైకి చేరుకున్న భారత వ్యోమగామి భారత కాలమానం ప్రకారం మంగళవారం మధ్యాహ్నం పసిఫిక్ మహాసముద్రంలో దిగిన డ్రాగన్ గ్రేస్ వ్యోమనౌక అంటూ చూసుకోవచ్చు. సో దీంతో మనకు మానవ సహిత అంతరిక్ష యాత్రలకు భారీ ఊపు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. మనకు శుభాంశుకు దేశవ్యాప్తంగా అభినందన వెల్లువ, భారత్ పేరును విశ్వవ్యాప్తంగా రెపరెపలాడించారన్న రాష్ట్రపతి ప్రధాని అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు చారిత్రాత్మక అంతరిక్ష యాత్రను విజయవంతంగా ముగించుకొని భూమికి తిరిగి వచ్చిన గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లాను దేశ ప్రజలందరితో కలిసి సాదరంగా స్వాగతిస్తున్నా అంటూ ప్రధాని మోదీ కూడా పేర్కొనడం జరిగింది. సో మొత్తానికైతే శుభాంశు శుక్లా అయితే చరిత్ర సృష్టించడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వీడియో కూడా మనకు నిన్న మొన్న కూడా చెప్పడం జరిగింది. సో ఒకసారి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. కరెంట్ అఫైర్లో భాగంగా అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా మనకు శుభాంశు శుక్లా గురించి ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంది కాబట్టి సో పూర్తి వివరాలు అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నేటి నుంచి ఎంబీబీఎస్, బీడీఎస్ ప్రవేశాలకు రిజిస్ట్రేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. కన్వీనర్ కోటా భర్తీకి కాలేజీ వర్సిటీ నోటిఫికేషన్ జారీ. నీట్లో అర్హత సాధించిన వారికి మాత్రమే అవకాశం ఉంటుందంటూ చూసుకోవచ్చు. మనకు ఈ నెల 25న సాయంత్రం 6 గంటల వరకు దరఖాస్తు గడువు ఉంది. వెబ్ ఆప్షన్ల తేదీలను త్వరలో ప్రకటించనున్న వర్సిటీ అంటూ చూసుకోవచ్చు. ఎవరైతే నీట్ ఎగ్జామ్ రాశారో మనకు ఈ నెల 25 సాయంత్రం 6 గంటల లోపు దరఖాస్తు చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. ఎంబీబీఎస్, బీడీఎస్కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే మనకు 16వ తేదీ ఉదయం 8 గంటలకే ప్రారంభమవుతుందంటూ చూసుకోవచ్చు. ఈరోజు ఉదయం 8 గంటల నుంచి ఆన్లైన్ విండో అయితే అందుబాటులోకి రావడం జరిగింది. సో మనకు అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరొకటి చూసుకుంటే మనకు MBBS BDS convener quota counselling ప్రారంభం అంటూ మనకు నేటి నుంచే ప్రారంభమైంది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఈ నెల 25వ తేదీ సాయంత్రం 6 గంటల వరకు అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరొకటి తీసుకుంటే లాస్ ఏంజల్స్ క్రికెట్ షెడ్యూల్ విడుదల అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు 12 జట్లకు అవకాశం అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి లాస్ ఏంజల్స్లో 2028 ఒలింపిక్ క్రీడలు నిర్వహించబోతుంది. దానికి సంబంధించిన షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. అందులో క్రికెట్ను శతాబ్ద కాలం తర్వాత ప్రారంభించబోతుంది కాబట్టి దానికి సంబంధించి కొంత అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. సో మొత్తానికైతే మనకు లాస్ ఏంజల్స్ క్రికెట్ షెడ్యూల్ని అయితే విడుదల చేయడం జరిగింది. సో మనకు ప్రతిష్టాత్మక లాస్ ఏంజల్స్ 2028 ఒలింపిక్స్లో క్రికెట్ పోటీల తేదీలు ఖరారైనట్టు చూసుకోవచ్చు. క్రికెట్కు ఉన్న క్రేజ్ని దృష్టిలో ఉంచుకొని నిర్వాహకులు అయితే మ్యాచ్లను ఘనంగా నిర్వహించేందుకు సిద్ధమయ్యారంటూ కూడా చూసుకోవచ్చు. విశ్వ క్రీడలకు సంబంధించిన షెడ్యూల్ అయితే మంగళవారం అధికారికంగా ప్రకటించడం జరిగింది. సో మనకు చివరిసారిగా అయితే ఫ్రాన్స్ వేదికగా 1900 సంవత్సరంలో జరిగిన విశ్వ క్రీడల్లో క్రికెట్ భాగమైందంటూ చూసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడే క్రికెట్ను భాగస్వామ్యం చేయడం జరిగింది. సో మనకు గతంలో క్రికెట్ను ఎప్పుడు నిర్వహించాలని చెప్పి అడిగే అవకాశం ఉంది కాబట్టి సో మనకు గతంలో ఫ్రాన్స్ వేదికగా 1900 సంవత్సరంలో క్రికెట్ను నిర్వహించడం జరిగింది. సో మళ్ళీ ఇప్పుడు 2028లో అంటే ఒక శతాబ్ద కాలం తర్వాత మళ్ళీ క్రికెట్కు అవకాశం రావడం జరిగింది. సో కరెంట్ అఫైర్ల భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. 2028 ఒలింపిక్స్ క్రీడలు అయితే మనకు లాస్ ఏంజల్స్లో నిర్వహించబోతుంది. అదేవిధంగా లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్లో ఈసారి క్రికెట్తో పాటు బేస్బాల్, సాఫ్ట్బాల్, అదేవిధంగా ఫ్లాగ్ ఫుట్బాల్, లాక్రోస్ సిక్సెస్ కొత్తగా చోటు కల్పించిన సంగతి తెలిసిందంటూ చూసుకోవచ్చు. సో ఈ కొత్త క్రీడలను కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు వింబుల్డన్ విజేత సిన్నర్ అంటూ వార్త చూసుకోవచ్చు. వింబుల్డన్ 2025 పురుషుల సింగిల్స్ విజేతగా ప్రపంచ నెంబర్ 1 జానిక్ సిన్నర్ నిలిచాడంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ నెల 13న లండన్లోని All England Lawn Tennis and Croquet క్లబ్లో జరిగిన ఫైనల్స్లో డిఫెండింగ్ ఛాంపియన్ ప్రపంచ నెంబర్ 2 కార్లోస్ అల్కరాజ్ను ఓడించిన సిన్నరు తన కెరీర్లో మొదటి వింబుల్డన్ టైటిల్ కైవసం చేసుకున్నారంటూ చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్లో భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు BHELలో కూడా 515 ఆర్టిసన్ గ్రేడ్ 4 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మన ఖాళీల వివరాలు చూసుకుంటే ఫిట్టరు 176 ఉన్నాయి, వెల్డరు 97, టర్నరు 51, మెషినిస్టు 104, ఎలక్ట్రీషియన్ 65, ఎలక్ట్రానిక్స్ మెకానిక్ 18, ఫౌండరీమెన్ 4. ఈ విధంగా మొత్తం మనకు 515 ఖాళీలు ఉన్నాయంటూ చూసుకోవచ్చు. ఏజ్ లిమిట్ అయితే 27 సంవత్సరాల వరకు ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు ఎస్సీ ఎస్టీ ఓబీసీ వరకు కొంత మినహాయింపు ఉంది. సో చూసుకునే ప్రయత్నం చేయండి. సో 2025 జూలై 1 వరకు 27 సంవత్సరాల లోపు ఉండాలి. సో రిజర్వేషన్స్ ఉన్న వారైతే వారికి సంబంధించిన మినహాయింపు అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మనకు ఆగస్టు 12 వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే BHEL.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా న్యూఢిల్లీలోని Central Council for Research in Ayurvedic సైన్సెస్లో కూడా 394 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఏజ్ లిమిట్ అయితే 27 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇందులో మనకు వివిధ రకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి మనకు 10వ తరగతి, ఇంటరు, ఐటీఐ, డిగ్రీ, సో ఈ విధంగా ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి సో మీ ఎలిజిబిలిటీకి సంబంధించి చూసుకునే ప్రయత్నం చేయండి.
ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 31 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే ccras.nic.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎస్బీఐలో కూడా 37 స్పెషలిస్ట్ కేడర్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 31 వరకు ఉంది. అదేవిధంగా రాజస్థాన్లోని HPCL Rajasthan refinery limited నుంచి కూడా 131 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో విభాగాలు చూసుకుంటే civil, fire and safety, instrumentation, electrical, mechanical, chemical, legal, finance, HR విభాగాలకు సంబంధించి వేకెన్సీ అయితే ఉన్నాయి. సో మనకు పోస్టును అనుసరించి అర్హత ఉన్నవారైతే చూసుకునే ప్రయత్నం చేయండి. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మనకు ఆగస్టు 10 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే hrrl.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కొంకణ్ రైల్వేలో 79 గ్రూప్ D పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో మనకు ట్రాక్ మెయింటైనర్ 35 ఉన్నాయి, పాయింట్స్ మెన్ 44 పోస్టులు ఉన్నాయి. మనకు 10వ తరగతి అర్హతతోటి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ అయితే 18 నుంచి 45 సంవత్సరాలు ఉండాలంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 12 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే konkanrailway.comలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ముంబైలోని Rashtriya chemicals and fertilizers limited నుంచి కూడా 74 ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో మనకు ఆపరేటర్ కెమికల్ ట్రైనింగ్ సంబంధించి 54 ఉన్నాయి. బాయిలర్ ఆపరేటర్ సంబంధించి గ్రేడ్ 3 3 ఉన్నాయి. జూనియర్ ఫైర్మెన్ గ్రేడ్ 2 సంబంధించి 2 ఉన్నాయి. ఈ విధంగా మనకు రకరకాల పోస్టులు అందుబాటులో ఉన్నాయి కాబట్టి మనకు పోస్ట్ అనుసరించి డిగ్రీ, 10వ తరగతి, ఇంటరు, డిప్లొమా ఉన్నవారు అప్లికేషన్ చేసుకోవచ్చు అంటూ చూసుకోవచ్చు. మనకు ఏజ్ లిమిట్ అయితే కొన్ని పోస్టులకు 33 ఉంది, కొన్ని పోస్టులకు 36 వరకు ఉంది కాబట్టి చూసుకునే ప్రయత్నం చేయండి. రిజర్వేషన్ ఉన్నవారైతే కొంత మినహాయింపు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 25 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే rcfltd.com official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.